నమస్తే. Gaddapotharam Municipality లో గెలిపే లక్ష్యంగా BRS అభ్యర్థుల ఇంటింటి ప్రచారం కొనసాగుతుంది. మనతో పాటు కాజుపల్లికి సంబంధించి ఐదో వార్డు నుంచి గద్దె సుష్మా గణేష్ గారు అందుబాటులో ఉన్నారు. ఒక యువ నాయకత్వానికి ఈ వార్డు నుంచి BRS పార్టీ అవకాశం ఇచ్చిన నేపథ్యంలో ఖచ్చితంగా మా గెలుపు ఖాయమని చెప్పి వాళ్ళు చెప్తున్న మాటలు. చాలా అవకాశాలు ఉన్నాయి వీళ్ళు గెలిస్తే, అవన్నీ మాట్లాడాల్సిన అవసరం ఉంది. మనతో పాటు సుష్మా గారు ఉన్నారు, పలకరించే ప్రయత్నం చేద్దాం. అక్క, ముందుగా నమస్తే. ఒక యువ నాయకురాలికి, యువ నాయకత్వానికి మీ పార్టీ బీఫామ్ ఇచ్చింది, ప్రజలు ఎట్లా స్వీకరిస్తూ ఉన్నారు?
ముందుగా మా పార్టీ పెద్దలకు ధన్యవాదాలు. అలాగే ఎమ్మెల్సీ రాజన్న గారికి, బాలరెడ్డి అన్న గారికి, మా ఇన్ఛార్జ్ ఆదర్శ అన్న గారికి, వాళ్ళందరికీ, ఎమ్మెల్యే గారికి అందరికీ మా ధన్యవాదాలు. మమ్మల్ని నమ్మి మాకు టికెట్ ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అట్లే వాళ్ళ నమ్మకాన్ని మేము ఉమ్ము చేయకుండా మేము ఏమైతే పనులు చేస్తామని చెప్పామో మా వార్డు సభ్యులకి అందరికీ మేము అవి నెరవేరుస్తాము.
సుష్మా గారు, మీరు ఇంటింటి ప్రచారంతో దూసుకుపోతూ ఉన్నారు. నిన్న ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు, బాలరెడ్డి గారు కూడా ఒక సభ నిర్వహించారు. మహిళలు మిమ్మల్ని ఆప్యాయంగా పలకరిస్తూ ఉన్నారు. అట్లనే వాళ్ళ సమస్యలు కూడా చెప్తా ఉన్నారు. ఏమేం సమస్యలు గుర్తించారు?
వాళ్ళు చాలా సమస్యలు చెప్తున్నారు. రోడ్స్ బాగాలేవు, డ్రైనేజెస్ లేవు, వాటర్ లేవు. ఇంకా ఆడవాళ్ళకి అయితే ముఖ్యంగా వాటరే కావాలి. అతి త్వరలో ఆ సమస్య తీరుద్దాం అనుకుంటున్నాం మేము కూడా. డ్రైనేజీలు కూడా బాగాలేవు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు లేవు. ఆ సమస్యలు కూడా తీరుస్తాం. రోడ్లు, అట్లాగే మనకు సిఎస్ఆర్ ఫండ్స్ కూడా వస్తాయి. మనం గెలిచిన తర్వాత అతి తొందరగా ఇవన్నీ పూర్తి చేద్దాం. అట్లాగే గుడి లేదు, మసీద్, చర్చ్ అట్లాంటివి ఏమీ లేవు వాళ్ళకి. ఏ గుడికి వెళ్ళాలన్నా దేనికి వెళ్ళాలన్నా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, ఎందుకు మన దగ్గరనే కాలనీ ఇంత పెద్దగా ఉంది, మన వాళ్ళు ఉన్నారు చేపించుకుందామనే అట్లా ఉద్దేశంతోనే మమ్మల్ని ఎంచుకున్నారు. మేము కూడా వాళ్ళని అట్లే వాళ్ళకున్న నమ్మకంతోనే మేము కూడా అన్నీ చేద్దామని మేము కూడా సిద్ధంగా ఉన్నాం.
అండ్ సుష్మా గారు, ఇంకొక విషయాన్ని మీరు మనసులో పెట్టుకొని ప్రజలతో మెలగాల్సిన అవసరం ఉంది. మీ అత్తయ్య గారు గతంలో సర్పంచ్గా పనిచేసినప్పుడే ఆ కాలనీ ఏర్పడింది, ఏదైతే వీకర్ సెషన్ కాలనీ. ఆవిడ పేరు నిలబడే విధంగా మీరు పనిచేయాల్సిన బాధ్యత ఉంది. మహిళలందరినీ కలుపుకొని వెళ్లాల్సిన బాధ్యత ఉంది.
అందరినీ తప్పకుండా అందరినీ కలుపుకొనే వెళ్తాం. ఆమె మీద అభిమానంతోనే కదా నన్ను కూడా అరే పలానా వాళ్ళ కోడలు వచ్చింది అని చెప్పి, అరే ఆమె ఇట్లా చేసింది, ఈమె కూడా అట్లా చెయ్యాలి, మనం కూడా తెలపాలి ఆమెకి, ఆమెకి తెలియదేమో మనం చెప్పి మీ అత్తగారు ఇలా చేశారని చెప్పి నన్ను కూడా వాళ్ళు అట్లా ముందుకు తీసుకొచ్చారు. నిన్న చూశారు మీరు ఏ విధంగా అయిందో. ఈ నమ్మకాన్ని మేము కూడా అలానే నిలబెట్టుకుంటాం.
అండ్ గణేష్ గారితో మాట్లాడాల్సిన అవసరం ఉంది. అన్న, ఒక యువ నాయకుడిగా BRS పార్టీలో యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు. ఇది ఒక మంచి అవకాశం, సువర్ణ అవకాశం. ప్రజలకి ఏం చెప్పి మీరు ఓట్లు అడుగుతూ ఉన్నారు?
ఇది ముందుగా మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా మాపై పూర్తి నమ్మకం పెట్టి మాకు బీఫామ్ ఇవ్వడంలో చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. మేము ముందుగా మా పార్టీ ఇన్ఛార్జ్ ఆదర్శ్ అన్న గారికి, అదే రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్సీ రాజన్న గారికి, మన కొలన్ బాలరెడ్డి అన్న గారికి మేము సంపూర్ణమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. మాపై పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా తప్పకుండా ప్రజల్లో మేము చేసే ప్రచారం కూడా కానీ పూర్తిగా కంప్లీట్గా డెవలప్మెంట్ కోసమే ఆలోచిస్తున్నామని ప్రతి ఒక్కరికి, ప్రజలకు, ఓటర్స్కి అందరికీ కూడా అర్థమవుతుంది. మా ఫిఫ్త్ వార్డులో కానీ సిక్స్త్ వార్డులో కానీ ఇద్దరికి మహిళలకి అవకాశం వచ్చింది. అక్కడ కూడా మంచి డెవలప్మెంట్ చేద్దామని ఆలోచిస్తున్నాము. జిఎంఆర్ కాలనీ అయితేనేమి, ఈ ఖాజిపల్లి మా ఖాజిపల్లి గ్రామం అయితేనేమి చాలా మంచి డెవలప్మెంట్స్ పని పనులు చేసుకుందామని ఆలోచిస్తున్నాము.
ఒక వెంచర్ ఉంది మీ దగ్గర, ఒక పెద్ద కాలనీ ఉంది, అక్కడ నీటి సమస్య ఉంది. పాపం వాళ్ళు లక్షల రూపాయలు పెట్టి ఫ్లాట్స్ కొనుక్కున్నారు, కానీ నీటి సమస్య ఉంది. ఆ కాలనీలో పరిష్కారం దొరకబోతూ ఉందా?
తప్పకుండా అది మీరు చెప్పిన కాలనీ ఖాజిపల్లి గ్రామంలోనే శ్రీ సాయి కౌంటీ అని కాలనీ ఉంది. దాంట్లో అందరూ ప్రతి ఒక్కరు ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారు ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారు వాళ్ళు వాళ్ళ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళకు డెంగ్యూ, మలేరియా, డ్రైనేజ్ ప్రాబ్లం వల్ల వాటర్ అంతా ఒక దగ్గర స్టోరేజ్ అయ్యి వాళ్ళ చిన్న పిల్లలకి డెంగ్యూ, మలేరియా అనే అనేకమైన ఇబ్బందులు ఆరోగ్యపరంగా వాళ్ళు ఎదుర్కొంటున్నారు. అయితే అదే ఏమైందంటే మనకు two thousand fourteen to eighteen సమయంలో వెంచర్ అనేది ఏర్పడింది. ఒక నాలుగు సార్లు ఐదు సార్లు మీటింగ్లు ఏర్పాటు చేసి ఉండే. దాంట్లో మా నాన్నగారు గద్ద చిన్న నరసింహ గారు పాల్గొన్నారు. పాల్గొన్నప్పుడు మేము కూడా చూసినాము. ఆ ప్రాబ్లం ఏదైతే ఆ fifth fifth to sixth road drainage problems ఏవైతే తీవ్రంగా ఉన్నాయో ఆ ప్రాబ్లం మేము తప్పకుండా ఏ మా సహాయ శక్తులకు మించి కానీ మా విలేజర్స్లో ఎవరైతే ఇప్పుడు ఆ ల్యాండ్ లార్డ్స్ ఉన్నారో వాళ్ళ కాళ్ళు పట్టుకొని కానీ కూడా మేము ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తాము తప్పకుండా. ఎందుకంటే ఆ ఇళ్ళల్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకు వాటర్ వాటర్ కరెక్ట్ లేదు. ముఖ్యంగా ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తే వాళ్ళందరూ కూడా ముందరకు వచ్చి ఆ వాటర్ కనెక్షన్కి ఏదైతే అది ఉంటుందో వాళ్ళు కూడా వాళ్ళ సహకార సహకారం కూడా చేస్తామని చెప్పారు. ఈ వెంచర్ ఎప్పుడైతే ఏర్పడిందో ఆ వెంచర్ని లెవెలింగ్ చూసుకోకుండా వాళ్ళు దాన్ని రూపొందించడం అయ్యింది. దాంట్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ని అన్నీ కూడా మేము కలిసికట్టుగా సాల్వ్ చేసుకొని ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాబ్లం అనేది చాలా పెద్ద ప్రాబ్లం అని చెప్పేసి మా పార్టీ పెద్దలకు కూడా చెప్పడం జరిగింది. ఆ కాలనీలో ఒక మీటింగ్ కూడా ఏర్పాటు ఏర్పాటు చేసినాము. ఏర్పాటు చేసిన తర్వాత కూడా వాళ్ళు చాలా అంటే ఈ డ్రైనేజ్ పని అనేది చాలా వాళ్ళకు ముఖ్య సమస్యగా మారింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య అనేది మేము ఏ పని అన్నా చేసి మా తల తాకట్లన్నా పెట్టి మేము ఏ విధంగానైనా డ్రైనేజ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పని అనేది సంపూర్ణంగా సంపూర్ణంగా రాబోయే ఈ ఈ ఎలక్షన్స్ తర్వాత మేము గెలిచినా ఓడిన వాళ్ళకు సంపూర్ణ సహకారం మేము వాళ్ళకి వ్యక్తం చేస్తున్నాము. ఏ విధంగానైనా మేము గెలిచిన తర్వాత అయితే ఇంకా మాకు ఇంకా ఈజీగా అవుతుంది. అది దాన్ని సాల్వ్ చేసుకోవడానికి. ఎందుకంటే ఒక fifteen crores fund already sanction అయ్యి ఉంది. మా ఎవరైతే మా కాంట్రాక్టర్స్ మన మన మున్సిపల్లో కాంట్రాక్టర్స్ పని చేస్తారో, టెండర్స్ వేసే వాళ్ళు ఉంటారో, అన్న ఇట్లా మన విలేజ్ రోడ్కి వీళ్ళ వెంచర్లో ఉన్న రోడ్స్కి కొంచెం ఇన్పుట్స్ ఇన్పుట్స్ మాకు కావాలి, లెవెలింగ్ అనేది కరెక్ట్ లేదు, ఈ డ్రైనేజ్ లెవెలింగ్ ఏ విధంగా అయితే under ground drainage problem solve చేద్దామని మేము ఇన్పుట్స్ అయితే తీసుకున్నామో దానికి ఒక ప్రణాళిక సిద్ధంగా ఉంది. మేము గెలిచిన వెంటనే తప్పకుండా ఆ కమిషనర్ గారితో కానీ అధిష్టానంతో కానీ ప్రభుత్వంతో కొట్లాడి కానీ ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలని చెప్పేసి మేము తప్పకుండా ఆ పనిని సాల్వ్ చేస్తామని తప్పకుండా వందకి వంద శాతంగా మేము సాల్వ్ చేయడానికి ముందుకు వస్తున్నాము. తప్పకుండా మేము చేస్తాం. ఎందుకంటే అట్లాంటి పనులు చేస్తే వాళ్ళు నెక్స్ట్ టైం మేము ఎలక్షన్స్లో ఓట్లు అడగడానికి వెళ్తే, అరే గద్దె సుష్మా గణేష్ మీరు ఈ ఇంత మంచి పని చేశారు, మా కాలనీలోకి మీరు అడుగు పెట్టాల్సిన అవసరం లేదు, మీ పేరు విని మీకు ఓట్లు వచ్చే ఎలక్షన్స్లో ఓట్లు వేస్తామన్నంత పేరు మేము సంపాదించుకుంటాము ఆ కాలనీ నుండి.
అంటే ఇదే శ్రీ సాయి కౌంటీ గురించి మీ మీద పోటీ చేసే ప్రత్యర్థులు కూడా ఆ కాలనీలో మీటింగులు పెడుతూ ఉన్నారు. ఈ సమస్య పరిష్కారం అవ్వాలంటే మమ్మల్ని గెలిపించండి, మాతోనే సాధ్యం అని చెప్పి అధికార పార్టీ నాయకులతో పాటు బీజేపీ వాళ్ళు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
ఫస్ట్ మీటింగ్ మాదే అయిందన్న. ఫస్ట్ వాళ్ళ సమస్యలు ఏమవుతున్నాయో ఆ ఫస్ట్ మీటింగ్ మేమే చేసాము. మేమే తొందర మేమే కనుక్కొని ఆ మీటింగ్ అందరూ ఏర్పాటు స్థానికులు కూడా సహకరించారు, ముఖ్య సహకరించారు. సహకరించిన తర్వాత మేము కంప్లీట్ ఇన్పుట్స్ తీసుకుంటున్నాము. ఎందుకంటే సివిల్ వర్క్ ఈ కాంట్రాక్టర్స్ ఎవరైతే చేస్తారో డ్రైనేజ్ పనులు అవన్నీ కూడా మేము కంప్లీట్గా వాళ్ళ దగ్గర ఇన్పుట్స్ తీసుకొని ఎలా అయితే సాల్వ్ చేద్దాం అనుకుంటున్నాము. కానీ నేను ఒక మాట చెప్తున్నా, వాళ్ళు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఒక మాట చెప్పొచ్చు, మేము అధికారంలో ఉన్నాము, మేము గెలిస్తే మేము గెలిస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని చెప్పొచ్చు. కానీ Gaddapotharamలో ఎగరబోయేది బీఆర్ఎస్ జెండానే. అది తప్పకుండా మా సర్వేల ప్రకారం పదిహేను నుండి పదహారు సీట్లు మేము గెలుస్తున్నాము. కాజీపల్లిలో కూడా ముమ్మాటికి ఏ సీటు కూడా కోల్పోకుండా ఐదుకు ఐదు సీట్లు బీఆర్ఎస్ఏ గెలుస్తామని హర్షం వ్యక్తం చేస్తున్నాము.
ఎన్నో పరిశ్రమలు ఉన్నా ఇక్కడ యువతకి అవకాశాలు దక్కకపోవటం అనేది కొంత బాధాకరమైన విషయం. మీరు అందరినీ కలుపుకొని వెళ్లాల్సిన బాధ్యత ఉంది.
తప్పకుండా అన్న, మా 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 కుటుంబానికి రెండు వేల ఏడులో అవకాశం వచ్చినుండే. రెండు వేల ఏడు నుండి పద్నాలుగు వరకు మా అమ్మగారు సర్పంచ్గా బాధ్యతలు స్వీకరించారు గ్రామ పంచాయతీని. కాజీపల్లి గ్రామం అంటే ఎవరు గుర్తుపట్టలేదు రెండు వేల ఏడులో కూడా. దాని తర్వాత మేము అంగరంగ వైభవంగా బోనాల పండుగ కానీ, రా శ్రీరామనవమి కానీ, దసరా పండుగలు కానీ, మా మా ఊరు అంటే బోనాల పండుగ అంటే ఆడపిల్లలకు ఒక పండుగ లాంటి వాతావరణం. మా దగ్గర బోనాలు అవుతున్నాయంటే రెండు వేల ఏడు నుండి ఇప్పటి వరకు కూడా ఈ ఫెస్టివల్ కల్చర్ అనేది చాలా మంచిగా ఇంప్రూవైజ్ అయింది. దాని తర్వాత గెలిచిన సర్పంచ్లు కూడా చాలా మంచిగా చేశారు. కానీ స్టార్ట్ చేసింది మాత్రం మా నాన్నగారి వల్ల స్టార్ట్ అయింది, మా అమ్మగారి వల్ల స్టార్ట్ అయింది. అయితే యువకులు, ముఖ్యంగా యువకులు ఇప్పుడు నా వార్డులో ఫిఫ్త్ వార్డులో మొత్తం యువకులు కొంతమంది చాలా తక్కువగా ఉన్నా కానీ కాజీపల్లి మొత్తం కాజీపల్లిలో మీరు ఎక్కడ కనుక్కున్నా కానీ మొత్తం ఫైవ్ టు నైన్ వార్డ్స్లో ఎక్కడ కనుక్కున్నా కానీ మొత్తం యావత్ యువ యువత కానీ పెద్ద మనుషులు కానీ మా నాన్న కోసం తెలిసిన వాళ్ళు, మా అమ్మ కోసం తెలిసిన వాళ్ళు తప్పకుండా గణేష్ అనే వ్యక్తి గెలవాలా, గెలిస్తేనే మన ఊరు అభివృద్ధి అవుతుంది.
చివరిగా ప్రమీళ హెల్పింగ్ హ్యాండ్స్ పేరుతో మీ అమ్మగారి పేరుతో ఎన్నో సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారన్న, పబ్లిసిటీని పెద్దగా కోరుకోలేదు మీరు, కానీ లోకల్ వ్యక్తులుగా మాకు తెలుసు. అవన్నీ కొనసాగిస్తూ మీ అమ్మగారి పేరును నిలబెట్టాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు కౌన్సిలర్ అయితే రేపు Gaddapotharam Municipal చైర్పర్సన్ కూడా సుష్మా గారే కావచ్చు, అవకాశం లేకపోలేదు.
కావచ్చు, అది ప్రజల తీర్పును బట్టి ఉంటుంది. మా పార్టీ అధిష్టానంలో మా పార్టీ పెద్దలు ఎట్లా నిర్ణయిస్తే అట్లనే ఉంటుంది. ఎందుకంటే మేము రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పుడు ఇరవై ఆరు వరకు ఎప్పుడు కూడా పార్టీతోనే మమేకమై ఉన్నాము. పార్టీలో ఎటువంటి చెడ్డ పేరు లేదు. ఇంకోటి ఏంటంటే మా అమ్మ మా అమ్మగారు టూ థౌజండ్ సెవెన్లో సర్పంచ్ ఉండే. ఆమెకు చదువు చదువు అంటే చాలా చాలా ప్రేమ ఉండే, చదువుకోలేదు. ఆమె పరిస్థితులను బట్టి చదువుకోలేదు. మా అమ్మగారి పేరు మీద ఫౌండేషన్ ఓపెన్ చేసినాము. ముఖ్యంగా ఫస్ట్ డెలివరీ టైంలో మేము ఒక పదివేల రూపాయలలో సహాయం ఒకటి వాళ్ళకి తల్లికి అందిస్తున్నాము. రెండోది ఏంటంటే ప్రతి ఆడపిల్లకు పెళ్ళి అనేది చాలా పెద్ద విషయం అలా వాళ్ళ జీవితాలలో. ఆ జీ దాన్ని చిరస్థాయిగా వాళ్ళకు గుర్తుండేటట్టు పుస్తమెట్టలో ఒక క్వింటల్ బియ్యం క్వింటల్ బియ్యం మేము సాయం చేస్తాము. దాని తర్వాత ఎవరైతే తల్లి లేదా తండ్రి లేని పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంవత్సరానికి ఒక ఐదు వేల రూపాయలు విద్య విద్యా దీవెనగా అవి అందిస్తాము. మరి వృద్ధులు కానీ ఇంకోరు కానీ అనా అనారోగ్యంగా ఎవరైతే హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తారో వాళ్ళకు ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ ట్యాబ్లెట్స్ కానీ, వాళ్ళ ఫుడ్ ఖర్చులు కానీ, ఇంకో ఛార్జెస్ కానీ హాస్పిటల్కి పోవడానికి అట్లా ఆ విధంగా ఒక ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామన్న. ఈ నాలుగు అయితే చేస్తాము
అండ్ ఫైనల్గా ఈ Gaddapotharam Municipality లో గెలవబోయే కౌన్సిలర్లు కానివ్వండి, చైర్పర్సన్, వైస్ చైర్మన్లు ప్రభుత్వం నుంచి వచ్చే నిధులే కాకుండా తమ పరిచయాలతో సిఎస్ఆర్ ఫండ్ని వాడుకొని ఈ మున్సిపాలిటీని అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది. మీకు కూడా మంచి పరిచయాలు ఉన్నాయి, ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నారు కాబట్టి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మీరు కౌన్సిలర్ అయిన తర్వాత మీ వార్డుని బాగా అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది.
తప్పకుండా. నా ముఖ్య లక్ష్యం ఏంటంటే మా విలేజ్లో కొన్ని పలు సమస్యలు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా వాటర్ సమస్య. శ్రీ సాయి కౌంటీలో అనేది అండర్ గ్రౌండ్ సమస్య ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య ఉంది, ప్లస్ వాళ్ళకు వాటర్ లోకల్ వాటర్ ఫెసిలిటీ లేదు. ఇంకోటి మూడో మూడో పాయింట్ ఏంటంటే మా జిఎంఆర్ కాలనీ ఎప్పుడైతే ఏర్పడిందో అప్పటి నుండి రోడ్లు, డ్రైనేజ్లు అనేటివి మౌలిక సదుపాయాలు కొన్ని మౌలిక సదుపాయాలు లేవు. తప్పకుండా నేను జిఎంఆర్ కాలనీ అందరికీ నేను మాటిచ్చేది ఏంటంటే తప్పకుండా అక్కడికి ఆడవాళ్ళకి అందరికీ ఉండేటట్టు అంగన్వాడీ ఏర్పాటు చేస్తాము, రేషన్ డీలర్ షాప్ ఓపెన్ చేస్తాము. ఈ వృద్ధులకు పింఛన్ ఏదైతే ఉందో దాంట్లోనే ఆ భవనంలోనే సపరేట్గా ఈ రెండు రూమ్స్ కట్టేయడం జరుగుతుంది. గుడి, బడి, మస్జిద్, చర్చ్ ఇవి తప్పకుండా చేస్తాము. దాంట్లో ముఖ్యమైన సమస్య అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య ఉంది. అక్కడ కూడా ఆ డ్రైనేజ్ పనులు చేసి వాళ్ళకు ఈ సమ్మర్ ఈ సమ్మర్ పూర్తయ్యేలోపు అతి అతి తక్కువ కాలంలో ఆ నీటి సమస్య కూడా తీరుస్తాము. అదేవిధంగా ఈ ఈ ఒక సువర్ణ అవకాశం ఏమొచ్చిందంటే దగ్గర దగ్గర ఒక పదిహేను వందల మంది జనాభా ఉంది. ఆ జనాభాలో ఆ క్లీనింగ్ అనేది ఆ కాలనీ దూరంగా ఉండడంతో, Gaddapotharam Municipality కి దూరంగా ఉండడంతో ఆ కాలనీలోని ఉపాధి కల్పించే అవకాశం కూడా వచ్చింది. ఎందుకంటే మున్సిపల్ సిబ్బంది కావాలి కాబట్టి, మున్సిపల్ సిబ్బంది కావాలి కాబట్టి అక్కడ ఒక పదిహేను నుండి ఇరవై మందికి మంచి ఉపాధి కల్పించే అవకాశం కూడా వచ్చింది. వాళ్ళు ఎప్పుడు కూడా మా పేరును చిరస్థాయిగా మా మా పేరును గుర్తుండేటట్టు మేము వాళ్ళకు ఉపాధి కల్పించి ఆ కాలనీని ఒక మోడల్ కాలనీగా డెవలప్మెంట్ చేస్తామని.
అదే ప్రమీళ గారి ఆశీస్సులతో, మీ నాన్నగారి సహకారంతో మీరు మంచి మెజారిటీతో కౌన్సిలర్గా గెలవాలని చెప్పి, మీలాంటి యువ నాయకులే రాజకీయాల్లో ముందుకు వెళ్ళాలని చెప్పి NEWS sixteen కోరుకుంటూ ఉందన్న. Thank you very much. మీరు కౌన్సిలర్గా గెలిచిన తర్వాత మళ్ళీ మీతో ఒక ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేస్తాను. అక్క, మీకు మంచి అవకాశం వచ్చింది, సద్వినియోగం చేసుకోండి. మహిళలందరినీ, ఆడపిల్లలు కూడా చాలామంది ఉన్నారు ఈ వీకర్ సెషన్లో, వాళ్ళందరికీ మీరు అందుబాటులో ఉండాలని చెప్పి NEWS sixteen కోరుకుంటుంది.